హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం.
అనుస్పర్శం లోకం వేత్సతీతి స్వయేను కల్పతే కామాయ పురోడాశమష్టాకపాలక్షిరమవతు అగ్నయే పరిమతే కరుం అనుమత్యై కరుం తతో వై తస్మై సర్వాణి భూతాని పరిపావయంత అనుస్పర్శం లోకమవిందతు సర్వాణి హ వా తస్మై భూతాని పరిపోహరంతి అనుస్పర్శం లోకం విందతి.
Welcome back to Jayashree Womens Fashion World. మా వీడియోని చూస్తున్న వాళ్ళందరూ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటనైతే క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఒక లైక్ కూడా చేయండి. మీరు చేసే లైక్ ఎంతో సపోర్ట్గా అయితే ఉంటుంది. ఈ వీడియోలో అయితే నేనైతే ఇవి ఒకటైతే చూపిస్తున్నాను. ఇవైతే నేనే తయారు చేశాను.
యదేతే అనువిదాయతే యస్యైవ ఏవం వేద సోऽస్వజుహోతి అగ్నయే కామాయ స్వాహా
ఖాళీగా ఉన్న టైంలో అయితే మనం ఇలా తయారు చేసుకుని మన ఇంట్లో డెకరేషన్ లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రతి ఇంట్లో అయితే అందరి ఇంట్లో అయితే అట్టలు ఉంటాయి కదా.
స్వాహా
నేనైతే అట్ట తీసుకొని అట్ట పైన వైట్ పేపరు
ప్రజాపతయే స్వాహా సత్యాయ భోగాయ స్వాహా అగ్నయే అగ్నయే స్వాహేతి
వైట్ పేపర్ అయితే గమ్ పెట్టేసి అతికిచ్చిన. అతికిచ్చి స్కెచ్లు ఉంటాయి కదా మనకైతే, స్కెచ్లు అయితే ఈ పక్కన అయితే నేను ఇట్లా సైడ్కి అయితే ఇట్లా అయితే ఇట్లా లైన్గా అయితే చే ఇట్లా లైన్ లాగా అయితే వేసుకున్నా.
ప్రజాపతये స్వర్గం వై లోకమనువేశతి అమనువా అనువృత్తిరస్మి అమామృతమిత్వా అతవేతస్యానువృత్తిర్భవిష్యతి.
వేసుకున్న తర్వాత అయితే ఈ కిందదైతే ఒకటైతే ఇది పూల కుండీలాగా ఇట్లా ఒకటైతే పేపర్ అయితే కట్ చేసుకున్నా. పేపర్ అంటే పేపర్ కాదు, కొంచెం అట్టలాగా ఉంటుంది కదా మందంగా, అదైతే కట్ చేసుకొని అయితే ఇది అతికించుకున్నా.
అనుస్పర్శం లోకం వేత్సతీతి स एवाग्नये कामाय पुरोडाशमष्टाकपालक्षिरमवतु अनुवृत्त्यै
అతికించుకొని దానిపైన అయితే ఇలా డిజైన్ లాగా అయితే వేసుకున్నా. వేసుకొని మన చిన్న ఫ్లవర్స్ లాగా ఇవి కూడా అయితే ఇవైతే ఇవి నేను చేసినవి కూడా అన్నీ వైట్యే, వైట్ పేపర్లే.
ततो वै
కాకపోతే స్కెచ్ పెన్సిల్స్ ఉంటాయి కదా, ఆ పెన్సిల్స్తో అయితే నేనైతే పైన అయితే గీసుకున్నా.
अनुस्पर्शं लोकमविन्दतु
ఇలా అయితే ఫ్లవర్ లాగా అయితే తయారు చేసుకున్నా.
अनुस्पर्शं लोकं विन्दति।
చేసుకున్న తర్వాత ఇవైతే ఇవైతే ఫ్లవర్స్ లాగా అయితే కట్ చేసుకున్నా. కట్ చేసుకొని మధ్యలో స్టోన్స్ ఉంటే నా దగ్గర ఉన్న స్టోన్స్ అయితే ఇలా అతికించుకున్నా.
एतायतते सोऽस्वजुहोति अग्नये कामाय स्वाहा
మొత్తం అయితే ఇలా అయితే ఇది రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. గోడకు డెకరేషన్ ఎంత బాగుందో.
स्वाहा स्वाहा स्वर्गाय अग्नये स्वाहेति स्वाहा एताः
ఇంకొకటి కూడా చేసుకున్నాను. ఇదైతే సేమ్ దానిలాగానే ఒక అట్ట పైన వైట్ పేపర్ వేసి అయితే అతికించుకున్నా. అతికించుకున్న తర్వాత అయితే ఇదైతే మన దగ్గర గ్లాసులు ఉంటాయి కదా, టీ తాగే గ్లాసులు. గ్లాసులు ఏంటంటే ఈ పైనది ఈ పైన ఇది కట్ చేసి చుట్టూరుగా ఇట్లా అయితే లైన్ లాగా అయితే కట్ చేసుకున్నా.
विपश्येन यो आशाः प्रथमानो रक्षति
కట్ చేసుకొని అయితే కిందికి గమ్ పెట్టేసి అయితే అతికించుకున్నా. దీనిపైన కూడా ఎల్లో కలర్ కలర్స్ అయితే వేసిన. ఇవైతే వేరే కలర్స్ అయితే పెన్సిల్ తోటి అయితే వేసిన. ఇవి ఆకులాగా అయితే వేసుకున్నా. ఇట్లా లైన్ లాగా వేసేసి ఆకులాగా వేసుకున్నా. వేసుకొని అయితే పైన అయితే ఇదైతే చుక్కలు, ఇదైతే కాఫీ పౌడర్ అయితే టీ ఇదైతే అతికించుకున్నా. ఇలా అయితే వేసుకున్నా. చాలా బాగా అయితే వచ్చింది నాకు. ఇది టీ కప్పు మధ్యలో కట్ చేసి అయితే ఇలా పెట్టాను నేనైతే. పెట్టి ఇందులో ఉంచి మనకు ఫ్లవర్ లాగా వస్తున్నాయి, ఇట్లా కొమ్మల్లాగా వచ్చి ఫ్లవర్స్ వస్తున్నట్టు ఇదైతే వేసిన. ఇదైతే సన్ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా చూడండి.
చాలా అయితే బాగున్నాయి, డెకరేషన్కి చాలా బాగున్నాయి. మన గోడ పైన వేసుకుంటే ఎంత బాగా కొడుతుంది. ఇదైతే నేను ఖాళీ టైంలో ఉన్న టైంలో అయితే తయారు చేశాను. నేనైతే మీకైతే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ గంటనైతే గట్టిగా కొట్టండి. వీడియోకి అయితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ చాలా సపోర్ట్గా ఉంటుంది. Bye, thank you.
తపోహయక్షం.